Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. గిన్ల పంటల్ని పండించే పద్ధతులు, పశుపక్షాదుల్ని పోషించే తీరు, ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఇంకా పంటలు పండించే రైతులతో ముచ్చట, రైతుల అనుభవాలు, గట్లనే శాస్త్రవేత్తల సలహాలు సూచనలు కూడా వినొచ్చు. మరి ఇయ్యల్లటి ఇల్లు వ్యవసాయంలో పత్తి పంటలో వివిధ దశలు చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చట, ఇంకా hydroponic పశుగ్రాసాల సాగు గురించి adilabad విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చట. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో ఆకాశం మేఘావృతంగా ఉండి అక్కడక్కడ వాన పడే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటలలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా ఉండే. ఇక రాగల ఇరవై నాలుగు గంటల వరకు ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలి గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. గాలిలో తేమ ఎనభై ఐదు శాతంగా ఉంటుంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండకపోవచ్చు. ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం. పత్తి పంట ప్రధానమైన పంట. గిన్ల ఏ దశలల్లా ఎసొంటి జాగ్రత్తలు పాటించాలనో, ఎసొంటి మందులు అందియాలా, గివన్నిటి గురించి గీ ముచ్చట్ల విందాం. ఇప్పుడు పత్తి పంటలో వివిధ దశలు చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చటిందామా?
అనిల్ కుమార్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
అయితే ఈ పత్తి పంటలో ముఖ్యంగా ఎన్ని దశలుంటాయి? దాని గురించి చెప్పండి ముందుగా.
సో ముందుగా మీరు అడిగిన ప్రశ్నకు ముందుగా మన adilabad జిల్లాలో సాధారణంగా పత్తి పంట అనేది ప్రధానమైన పంట. సో సాధారణంగా ప్రతి సంవత్సరము సుమారుగా మూడు లక్షల తొంభై వేల ఎకరాలలో సాగు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం సుమారుగా నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల ఎకరాలలో పత్తి పంట ఆల్రెడీ విత్తుకోవడం జరిగింది. సో ఈ పత్తి పంట మనము మొలకెత్తడం నుంచి చివరి దాకా చూసుకున్నట్లయితే మనం దీన్ని మన యాజమాన్య పద్ధతుల కోసం వివిధ దశలలో విభజించుకోవచ్చు.
ఆహా!
సో వాటిలలో ముందుగా విత్తనం మొలకెత్తే దశ, అట్లాగే ఎదుగుదల దశ, తర్వాత ఈ శాఖీయ దశగా, తర్వాత మొగ్గ దశ అంటే ఎప్పుడైతే స్క్వేర్స్ ఇనిషియేట్ అయ్యి ఫ్లవరింగ్ దాకా, తర్వాత పూత దశ, అలాగే కాయ ఎదుగుదల దశ.
హ్మ్. హుహు. హుహు.
సో ఇట్లా వివిధ దశలుగా విభజించుకొని వాటిలో పాటించాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుంటే బాగుంటుంది.
హ్మ్. అయితే ఇన్ని దశలు చెప్పారు కదా! ఒక్కో దశ గురించి వివరంగా చెప్పండి రైతు సోదరులకు. ముందుగా విత్తనం మొలకెత్తే దశలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
సో ఆల్రెడీ మనకు పత్తి పంట అనేది విత్తుకోవడం జరిగింది జూన్ నెలల నుంచి.
అవును.
సాధారణంగా మనం పత్తి విత్తనం విత్తుకున్నాక సుమారుగా ఐదు నుంచి ఎనిమిది రోజులలో మనకు ఈ పత్తి విత్తనం అనేది మొలకెత్తడం జరుగుతుంది.
హుహు.
సో మొలకెత్తిన వారం రోజుల వరకు మొదటి ఆకు ఏర్పడుతుంది. అంటే విత్తనం మొలకెత్తిన వారం రోజులకు మొదటి ఆకు ట్రూ లీఫ్ అంటాం.
హుహు. హుహు. హుహు.
సో ట్రూ లీఫ్ అనేది వారం రోజుల తర్వాత ఏర్పడుతుంది మనకు. సో మొదటి రోజులలో మనకు పైన కనిపించే షూట్ ఏదైతే అంటామో, అంటే ఆకులు, స్టెమ్, వీటికంటే వేరు వ్యవస్థ అనేది బాగా ఎదుగుతుంది పత్తి పంటలో.
హుహు. హ్మ్. హుహుహు.
సో ముఖ్యంగా ఈ వేరు వ్యవస్థ అనేది వేగంగా పెరుగుతుంది. కాబట్టి పంటకు కావాల్సిన భాస్వరం మొత్తాన్ని దుక్కిలో కానీ, తర్వాత విత్తనం వేసుకునేటప్పుడు కానీ, లేదంటే మొలకెత్తిన పదిహేను రోజుల్లోపు ఈ భాస్వరం అనేది అందించాలి.
హుహు. హుహుహు.
ఎందుకంటే తర్వాత మన భాస్వరం పాయపాటుగా అందించినట్లయితే ఇది పంట అనేది తీసుకోదు, అది కేవలం భూమిలో నిల్వల్లాగా ఉండిపోతుంది.
హుహు.
సో ఖచ్చితంగా మనకు పత్తి పంటలో సుమారుగా ఇరవై నాలుగు కేజీల భాస్వరం అనేది అవసరం ఉంటుంది.
హుహు.
సో ఇరవై నాలుగు కేజీల భాస్వరాన్ని అందించాలంటే డిఏపి రూపంలో అయితే యాభై కేజీల డిఏపి ఒక ఎకరానికి వాడుకోవాల్సి వస్తుంది. లేదా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వాడుకుంటే ఒక ఎకరానికి నూట యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది మనం వేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
సో ఇది ఇచ్చినట్లయితే ఈ మొదటి దశలలో ఈ భాస్వరాన్ని వేరు వ్యవస్థ మంచిగా వాడుకొని మంచి గ్రోత్ అనేది మనకు కనిపిస్తుంది.
తర్వాతి దశ శాఖీయ దశ అన్నారు కదా! ఈ శాఖీయ దశలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరి?
ఇందాక చెప్పినట్టు మొక్క పైన అంటే ప్రధాన కాండం ఉంటుంది కదా, ఈ ప్రధాన కాండం పైన సుమారుగా ఈ ఐదవ లేదా ఆరవ కణుపు అంటాం, అంటే నోడ్ అంటాం.
అవును.
ఈ నోడ్ నుంచి వెళ్ళి మనకు ఈ ఫ్రూటింగ్ బ్రాంచెస్ అనేవి వస్తాయి.
హుహు.
అంటే వేటిపైన అయితే ఈ మొగ్గ, పూత, కాయ వస్తుందో ఈ ఫ్రూటింగ్ బ్రాంచెస్ ఈ ఐదు లేదా ఆరవ కణుపు నుంచి వెళ్ళి మొదలవుతుంది.
హుహుహు.
సాధారణంగా ప్రతి మూడు రోజులకు ఒక కొత్త కొమ్మ అనేది పెరుగుతుంది పత్తిలో. అంటే అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటే ప్రతి మూడు రోజులకు ఒక కొత్త బ్రాంచ్ అనేది మనకు ఫామ్ అవుతుంది.
హుహుహు.
సో ఈ దశలో మొక్కకు కావలసిన పోషకాలు అందించినట్లయితే ఈ ఎదుగుదల అనేది లోపించదు. అలాగే మొగ్గ, పూత మరియు కాయలు బాగా కాస్తాయి. సో ఈ దశలో నత్రజని, తర్వాత పొటాష్, తర్వాత జింక్, మెగ్నీషియము ఇవి అవసరం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మనం సూచించినట్టు ప్రతి ఇరవై రోజులకు ఒక ఎకరానికి ఇరవై ఐదు కేజీల యూరియా, అలాగే పది కేజీల పొటాష్ మనం మొక్కకు అందించినట్లయితే ఈ ఎదుగుదల అనేది బాగా ఉంటుంది, ఎదుగుదల లోపించదు.
హుహు.
సో దీంతో పాటుగా మనం జింక్ సల్ఫేటు అలాగే మెగ్నీషియం సల్ఫేటు కూడా పైపాటుగా అందించాల్సి ఉంటుంది పిచికారీ ద్వారా.
హ్మ్.
సో జింక్ సల్ఫేట్ ఇవ్వాల్సినప్పుడు ఒక లీటర్ నీటికి రెండు గ్రాములు, అలాగే మెగ్నీషియం సల్ఫేట్ ఇచ్చేదైతే ఒక లీటర్ నీటికి పది గ్రాములు కలుపుకొని మనకు వారం పది రోజుల వ్యవధిలో ఒక రెండు మూడు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఎదుగుదల అనేది బాగుంటుంది.
హుహుహు. హుహు.
సో అట్లాగే ఈ దశలోనే మనకు కలుపు నివారణ అనేది చాలా ముఖ్యం.
హ్మ్.
సో ఈ కలుపు నివారణ కోసము మనకు పిచికారీ మందులు ఉన్నాయి పైపాటుగా, హెర్బిసైడ్స్. అవేంటి అంటే క్విజాలోపాపిథైల్, మనకు గడ్డి జాతి కలుపు కోసము ఈ క్విజాలోపాపిథైల్ ఒక ఎకరానికి నాలుగు వందల మిల్లీలీటర్లు, లేదా దీనికి బదులు మనకు ప్రాపక్విజపాప్ అని ఉంటుంది, అది ఎకరానికి టూ ఫిఫ్టీ మిల్లీ లీటర్స్.
హుహు.
దీంతో పాటుగా వెడల్పాకు గడ్డి కూడా ఉన్నట్లయితే ఈ రెండిట్లలో ఏదో ఒకటి ప్లస్ మనకు పైరిథయోబ్యాక్ సోడియం అంటే హిట్వీడ్ రూపంలో మనకు దొరుకుతూ ఉంటుంది. ఇది ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ మిల్లీ లీటర్స్. ఇవి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పోస్ట్ ఎమర్జెన్స్ వీడ్స్ అనేవి మనము కంట్రోల్ చేసుకోవచ్చు.
అయితే మొగ్గ దశ కూడా ఒక కీలకమైన దశ కదా పత్తి పంటలో. ఈ మొగ్గ దశలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పత్తి పంటలో సుమారుగా ఎర్లీ హైబ్రిడ్స్ అయితే మనకు ముప్పై ఐదు రోజులకు ఈ మొగ్గలు అనేది మనకు కనిపిస్తూ ఉంటాయి. కొంచెం మీడియం లేట్ అయితే నలభై ఐదు రోజుల నుంచి ఈ మొగ్గలు అనేది మనకు పత్తి పంటలో కనిపిస్తూ ఉంటాయి. సో మొగ్గ నుంచి పూత రావడానికి సుమారుగా ఇరవై ఒక్క రోజులు పడుతుంది ఈ మొగ్గ పూతగా మారడానికి.
హ్మ్.
ఈ దశలో వివిధ పురుగులైనటువంటి శనగపచ్చ పురుగు, అట్లాగే స్పాటెడ్ బోల్వామ్ అంటాము, తర్వాత గులాబీ రంగు పురుగు, ఇవి ఆశించడం మొదలవుతుంది. కాబట్టి ఇవి వస్తున్నాయా అనేది రైతులు గమనించాలి అంటే ఎకరానికి ఒక పది లింగాకర్షక బుట్టలు మనం అమర్చుకున్నట్లయితే ఈ పురుగుల యొక్క అంటే రెక్కల పురుగులు మనము గమనించవచ్చు.
హ్మ్.
ఈ రెక్కల పురుగులు మనకు కనిపించినాయంటే మన ఈ బుట్టలలో పడినట్లయితే ఈ పురుగు అనేది వస్తుందని రైతులకు తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇమీడియట్గా మనము పిచికారి మందులతోటి పిచికారి చేసి వీటిని ఈ గుడ్లని నివారించవచ్చు. ఒకవేళ గుడ్ల నుంచి లార్వాలు వస్తే లార్వాలను కూడా మనం నివారించుకోవచ్చు.
లార్వాలు కూడా నివారించ
సో ఈ లింగాకర్షక బుట్టలు అమర్చుకున్నట్లయితే బాగుంటుంది. సో దీంతో పాటుగా ఇప్పుడు మన జిల్లాలో అధిక సాంద్రతలో రైతులు పత్తి సాగు చేస్తున్నారు.
హుహు.
రెండు సార్ల మధ్యలో మూడు అడుగులు లేదా నాలుగు అడుగులు పెట్టి మొక్కకు మొక్కకు ఒక అడుగు నుంచి ఒక అడుగు లోపే అంటే ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఇరవై సెంటీమీటర్ల దాకా కూడా పెడుతున్నారు. సో ఈ రైతులు ఏం చేయాలి అంటే మొక్క యొక్క ఎదుగుదల నియంత్రించాలి. అంటే బాగా ఎదగనీయద్దు.
హుహుహు.
బాగా ఎదిగినట్లయితే ఈ కాంపిటీషన్ వల్ల మళ్ళా కింద పడిపోవడం అది జరుగుతుంది.
హుహు.
సో ఈ శాకీయ దశ ఎదుగుదల నియంత్రణ కోసం మనకు మెపిక్వాట్ క్లోరైడ్ అని ఉంటుంది. సో ఇది నలభై ఐదు రోజులకు ఒకసారి, తర్వాత అరవై రోజులకు ఒకసారి ఒక లీటర్ నీటికి ఒక మిల్లీ లీటర్ కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఇది మనకు మార్కెట్లో చమత్కార్ అనే పేరుతో దొరుకుతుంది.
హుహు.
సో ఇది పిచికారీ చేసుకున్నట్లయితే మనం మొక్క యొక్క హైట్ని నియంత్రించవచ్చు. సో దీని ద్వారా ఒక మొక్కకు మనకు రావాల్సినన్ని కాయలు వస్తాయి.
హ్మ్.
సో దాంతోపాటుగా కాయ బరువు కూడా పెరుగుతుంది. సో ఇది ఖచ్చితంగా రైతు సోదరులు పాటించాల్సిన యాజమాన్యం.
మొగ్గ దశ తర్వాత పూత మరియు కాయ ఎదుగుదల దశ వస్తుంది కదా! మొగ్గ పూతగా మారి పూత కాయగా మారుతుంది. ఈ దశ చాలా కీలకమైంది. మరి ఈ దశలో ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి? ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పత్తిలో సర్వసాధారణంగా ఈ మొగ్గ రాలడము, కాయ రాలడము, అలాగే పూత రాలడం కూడా గమనిస్తూ ఉంటాం.
హ్మ్. అవును.
సో ఇవి సాధారణంగా మనకు బెట్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు లేదా ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు లేదా పోషకాల లోపం ఏర్పడినప్పుడు ఈ పూత మొగ్గ అనేది రాలడం జరుగుతుంది.
రాలిపోవడం జరుగుతుంది.
సో ఇది రాలకుండా ఉండాలి అంటే రైతులు ఖచ్చితంగా పత్తి పంటకు తొలి దశలో కావాల్సిన పోషకాలు అందించాల్సింది, ఖచ్చితంగా అందించాలి.
హ్మ్.
లేదు ఏదైనా వాతావరణ పరిస్థితుల్లో మార్పులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్లానోఫిక్స్ అనేది మనకు మందు దొరుకుతుంది, అంటే నాఫ్థలిన్ అసిటిక్ యాసిడ్ అని.
హుహు.
ఇదేంటంటే మనము ఒక పది లీటర్లకు రెండు మిల్లీ లీటర్లు కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రాలడాన్ని మనం నివారించుకోవచ్చు. సో దీంతో పాటుగా మనం ప్రతి ఇరవై రోజులకు ఇందాక సూచించినట్లు ఇరవై ఐదు కేజీల యూరియా అలాగే పది కేజీల పొటాష్ అనేది మనం అందించినట్లయితే ఈ పూత మొగ్గ రాలడం అనేది మనం నివారించుకోవచ్చు. సో దీంతో పాటుగా ఇందాక మీరు అడిగినట్టు పూత మరియు కాయ దశల గురించి, ఈ పరాగ సంపర్కం అంటే పాలినేషన్ అంటాం కదా, ఇది జరిగిన యాభై రోజులకు మన కాయ అనేది పగులుతుంది.
హ్మ్. అవును.
సో మొగ్గ పూతగా మారి పూతలో ఈ పరాగ సంపర్కం అనేది జరుగుతుంది. జరిగిన యాభై రోజులకు మన కాయ పగిలి దూది కనిపిస్తుంది, అంటే పత్తి కనిపిస్తుంది.
అవును. హుహు.
సో ఈ కాయ ఎదుగుదలను మనం మూడు దశలలో విభజించుకోవచ్చు. ఒకటి ఏంటంటే కాయ ఎదుగుదల, అట్లాగే దూది నిండే దశ, గింజ పైన ఆ దూది నిండుతుంది అంటే కాయ లోపల.
హ్మ్.
సో తర్వాత మూడో దశ పరిపక్వత. సో ఈ వివిధ దశల గురించి చూసుకున్నట్లయితే ఈ కాయ ఎదుగుదల దశ ఇది మూడు వారాలు పడుతుంది సాధారణంగా కాయ ఎదగడానికి. సో ఈ దశలో గింజ మరియు గింజ మీద దూది యొక్క పరిమాణం పెరుగుతుంది, అంటే వాటి సైజు పెరుగుతుంది.
హ్మ్.
కావున ఈ సమయంలో పోషక లోపాలు, ముఖ్యంగా పొటాష్, ఈ పొటాష్ లోపం అనేది ఏర్పడితే ఈ దూది నాణ్యత అనేది తగ్గుతుంది. సో సాధారణంగా రైతు సోదరులు పొటాష్ అనేది వాడరు, చాలా తక్కువ వాడతారు. సో ఈ ఎప్పుడైతే ఈ కాయ నిండుతూ ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా పొటాష్ అనేది వాడాలి, ఎందుకంటే పొటాష్ అందించాలి.
పొటాష్ అందించాలంటారు. ఓకే.
ఈ పొటాష్ అందించినట్లయితే మాత్రమే ఈ మనకు గింజ పరిమాణం పెరుగుతుంది, అట్లాగే అందులో ఉన్న దూది పరిమాణం కూడా పెరుగుతుంది, అంటే ఫైబర్ లెంత్ అంటాం కదా, అది పెరుగుతుంది.
హుహు. హ్మ్.
ఒకవేళ పొటాష్ లోపం ఉంటే ఈ ఫైబర్ అనేది తక్కువ సైజులో వస్తుంది, లెంత్.
తక్కువ సైజు.
సో ఇది ఖచ్చితంగా గమనించుకోవాలి. అట్లాగే దూది నిండే దశ, సో పూత నుంచి నాలుగవ వారంలో మొదలవుతుంది ఈ దశ. సో ఈ దశలో కూడా పొటాష్ అనేది అవసరం ఉంటుంది.
హుహు.
సో ఈ దూది నిండే దశ నాలుగవ వారం నుంచి ఆరవ వారం వరకు జరుగుతుంది. సో దీని తర్వాత పరిపక్వత అంటే మెచ్యూరిటీ, గింజ మరియు దూది పరిపక్వతకు వస్తాయి.
హ్మ్.
కాయ గరిష్ట పరిమాణంకి చేరుతుంది. అలాగే మనకు కాయ కూడా గరిష్ట పరిమాణము అలాగే బరువు అంటే సైజు పెరుగుతుంది, వెయిట్ కూడా.
ఉంటది.
సో ఈ దశలో మ్యాక్సిమం సైజ్కి వస్తాయి.
వెయిట్ కూడా పెరుగుతుంది.
ఈ సైజ్కి వచ్చిన తర్వాత మనకు కాయ అనేది పగలడం జరుగుతుంది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే రైతులు అధిక సాంద్రతలో సాగు చేసినప్పుడు వాళ్ళు గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రధాన కాండం నుంచి ప్రతి కొమ్మ పైన ఫస్ట్ పొజిషన్ పైన అంటే ప్రతి బ్రాంచ్ పైన ఫస్ట్ పొజిషన్ పైన వచ్చే కాయలు బరువు ఎక్కువ ఉంటుంది, అందులో ఫామ్ అయ్యే దూది కూడా ఎక్కువ నాణ్యత కలిగి ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్. నాణ్యతగా ఉంటుంది.
సో ఈ మొదట ఫామ్ అయిన కాయలను రైతులు ఖచ్చితంగా రాలిపోకుండా కాపాడుకోవాలి. సో ఇలా చేయాలి అంటే ఖచ్చితంగా పంట కావాల్సిన పోషకాలు అలాగే ప్రతి దశలో వాళ్ళు పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు ఖచ్చితంగా పాటించాలి.
హుహు. ఏ సమయానికి ఏది అందించాలి?
ఏ సమయానికి ఎట్లాంటి చర్యలు చేపట్టాలి అన్నీ కరెక్ట్గా చేస్తే మంచి పంట చేతికి వస్తుంది అంటారు.
అవునండి.
బాగుంది అనిల్ కుమార్ గారు. పత్తి పంటలో వివిధ దశల్లో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి. నమస్కారం.
నమస్కారం అండి.
పత్తి పంటలో వివిధ దశలు చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో పి కమలాకర్ పెట్టిన ముచ్చట అది. శ్రోతలు, ఈ ముచ్చట్ని మళ్ళా మళ్ళా వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వినొచ్చు. ఇది రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. మనం పంటల్ని ఎట్లా సాగు చేయాలా, ఎసుంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిగుంటుంది, గీ ముచ్చట్ల hydroponic పశుగ్రాసాల సాగు గురించి ఆదిలాబాద్ విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో కేలెనిన్ పెట్టిన ముచ్చటిందామా.
hydroponic పద్ధతిలో పశుగ్రాసాల సాగుకు సంబంధించిన వివరాలను తెలియజేసేందుకు మన స్టూడియోలో ఎలా విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావు గారు ఉన్నారు. అసలు hydroponic అంటే ఏమి, దీనివల్ల ఏ రకమైన ప్రయోజనాలు ఉన్నాయి, ఈ వివరాలన్నీ వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మధుసూదన్ రావు గారు.
నమస్కారం అండి.
ముందుగా మా శ్రోతలకు చెప్పండి, ఈ hydroponics అంటే ఏమి, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి?
hydroponics అంటే ముఖ్యంగా మట్టి లేని సాగు కింద మనము పరిగణించవచ్చు.
ఉమ్.
వేగంగా పెరుగుతున్న పట్టణీకరణ వల్ల సాగు భూముల విస్తీర్ణం చాలా వరకు తగ్గిపోతూ ఉంది.
ఉమ్.
పెరుగుతున్న జనాభా కోసం ఉన్న వనరులని ఉపయోగించుకొని ఏమాత్రం మట్టి అవసరం లేకుండా అనేక రకాల సేంద్రియ రసాయన పదార్థాలను ఉపయోగించి నీటి ఆధారంగా కూరగాయల్ని పెంచడం అనేదే ఈ hydroponic farming అంటారనమాట.
ఉమ్. ఉమ్.
దీన్ని పోషక ద్రావణం సాగు, మట్టి లేని సాగు, న్యూట్రికల్చర్ అని కూడా అంటారు. ఇంటి చుట్టూ స్థలం లేని కుటుంబాలకు ఈ పద్ధతి చాలా అనువైంది.
ఉమ్.
నీరు ద్రవ రూపంలో ఉన్న పోషకాలను పంపిణీ చేసేందుకు ట్యాంకరు, పైపులతో కూడిన నిర్మాణ స్వరూపం ద్వారా ట్యాంకర్ నుంచి ప్యూరిఫైడ్ వాటరు, పోషకాలు దీర్ఘచతురస్రాకార పైపుల ద్వారా నిరంతరంగా ప్రవహించడం జరుగుతుంది. ఈ నీరు తగిలేలా ఆయా పైపుల మధ్య అక్కడక్కడ నెట్ పాట్లలో క్లే బాల్స్ అంటే మట్టి ఉండలను నింపి మొక్కలను పెంచడం జరుగుతుంది. ఈ విధంగా నేల అవసరం లేకుండా మొక్కల్ని పెంచే వినూత్నమైన ఈ విధానం అనేది ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకి వస్తుంది. ఈ విధానంలో పశుగ్రాస విత్తనాలని hydroponic గ్రీన్ హౌస్ యంత్రాల్లో సాగు చేస్తూ ఉంటారు. యంత్రాల్లో ఉండే అరల్లో ట్రేలో ఉంటాయి. ఆ ట్రేలలో విత్తనాలు నాటిన వారం రోజుల తర్వాత పశువులు తినేందుకు వీలున్న పూర్తిగా ఎదిగిన పశుగ్రాసము దిగుమతికి వస్తుంది.
ఉమ్.
ఈ యంత్రాల్లో వాతావరణ పరిస్థితులు నియంత్రించబడతాయి కాబట్టి యంత్రానికి ఉండే మెరిసే ఉపరితలం కలిగిన అద్దాల ద్వారా వెలుతురు లోపలికి ప్రవేశపడటం జరుగుతుంది. ఉష్ణోగ్రత పదిహేను నుంచి ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్, సాపేక్ష ఆర్ద్రత ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం ఉండేటట్లుగా ఈ యొక్క అరలను చేయడం జరుగుతుంది.
ఉమ్.
ఈ విధంగా అవసరాన్ని బట్టి యంత్ర సామర్థ్యంలో కూడా మార్పులు చేసి రూపొందించడం జరుగుతుంది. దేశీయ పదార్థాలతో ఈ ఫ్యాబ్రికేటెడ్ యంత్రాలను తయారు చేస్తారు. నీటి వసతి, శీతలీకరణ, వెలుతురును ఒక సెంట్రల్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా నియమించడం జరుగుతుంది. ఓజనైజ్డ్ చేసిన నీరు, గాలి వాడటం వల్ల పశుగ్రాసంలో ఎలాంటి శిలీంధ్రాలు అభివృద్ధి చెందకుండా నాణ్యతగా ఉంటాయి. రెండు వందల యాభై నుంచి నూట నలభై ట్రేలున్న గ్రీన్ హౌస్ యంత్రాల ఖరీదు సుమారుగా ముప్పై నుంచి ఇరవై లక్షల వరకు ఉంటుంది.
హ్మ్.
ఈ యంత్రాల్ని వాడటం చాలా సులువు, చాలా కాలం మన్నిక కలిగి కూడా ఉంటాయి. ఈ విధంగా మనకు ఉన్న పరిస్థితుల్లో మనకు ఎక్కడైతే భూమి అనేది చాలా తగ్గిపోతూ ఉంది కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ యొక్క మొలక గడ్డి ఏదైతే ఉందో ఈ మొలక గడ్డిని hydroponics అంటారు. కాబట్టి ఈ గడ్డి యొక్క పెంపకము, దీని ద్వారా పశుగ్రాసాలను పెంపుకొని పాల ఉత్పత్తి చేయడానికి కూడా చాలా అవకాశం ఉంటుందండి.
అయితే ఇప్పుడు ఈ hydroponics పద్ధతి ఏదైతే ఉన్నదో దీంట్లో ఏ ఏ పంటల్ని సాగు చేయొచ్చో చెప్తారా?
ఇందులో ముఖ్యంగా పశుగ్రాసాలే కాకుండా ఆకుకూరల్లో పాలకూర లాంటివి, ఇలాంటి, ఆ తర్వాత కూరగాయల్లో టమాటా, వంగ, పచ్చిమిర్చి, చిక్కుడు, బీట్, క్యాప్సికమ్ మరియు క్యాబేజీ, పండ్ల మొక్కల్లో స్ట్రాబెర్రీ, పూలు అలంకరణ మొక్కల్లో యాంథూరియం, బంతి, గులాబీ, కార్నేషన్, చామంతి, ఔషధ మొక్కల్లో కలబంద, తులసి, ఆ తర్వాత పుదీనా, ఇలాంటివి కాకుండా మన యొక్క పశుగ్రాసాలు కూడా మనము సాగు చేసుకొని పెంచుకునే అవకాశం ఉంటుందండి.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ పద్ధతిని మనం వివిధ రకాల పంటల్ని సాగు చేస్తున్నప్పుడు ఏమైనా సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉందా? ఉంటే ఎలాంటి సవాళ్లు ఎదురవుతాయో చెప్తారా?
ముఖ్యంగా మొక్కలకు పంపిణీ చేసే నీటిలో పీహెచ్ స్థాయి, టీడీఎస్ స్థాయిని ఎప్పటికప్పుడు పరిశీలించాల్సి ఉంటుంది.
హ్మ్.
పీహెచ్ అనేది బాగా పెరిగినా తగ్గినా కానీ మొక్కలపైన ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఎప్పుడూ ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు, ఆ తర్వాత టీడీఎస్ అనేది ఏడు వందల నుంచి వెయ్యి పార్ట్స్ పర్ మిలియన్ పీపీఎం మధ్య ఉండేలా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వ్యాపార సరళిలో పంటలు పండించడానికి మంచి అవగాహన, సాంకేతిక పరిజ్ఞానం కూడా చాలా అవసరం.
హ్మ్.
వ్యాపార సరళిలో చేపట్టడానికి ప్రారంభ దశలో పెట్టుబడులు అధికంగా అవసరం ఉంటుంది కాబట్టి ఆ పెట్టుబడి పెట్టడానికి ముందుగా ఉద్యుక్తులై ఉండాలి.
హ్మ్.
వివిధ పోషకాలను కలపడంలో, పురుగులు, తెగుళ్ల నివారణలో అధిక జాగ్రత్త, శ్రద్ధ కూడా అవసరం. ఈ విధంగా తగు జాగ్రత్త తీసుకుంటే తప్పనిసరిగా hydroponic సాగు అనేది రైతులకు ఒక వరంగానే మనం చెప్పుకోవచ్చండి.
ఈ hydroponic సాగు విధానం గురించి చెప్తారా? ఏ రకంగా ఉంటది?
మనకు కావాల్సిన విత్తనాలను ట్రేలలో విధానంలో నారును పెంచుకోవాల్సి ఉంటుంది.
ఆ!
కింద ఒక బకెట్లో నిండా నీరు పోసి అందులో నీటిని పంపించే మోటార్ను పైపుల ద్వారా అన్నిటికీ అనుసంధానం చేస్తూ ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్.
నారుని వారం నుంచి పది రోజుల తర్వాత hydroponics యూనిట్లో మట్టి ముద్దలను నింపిన నెట్ పాట్స్లలో నాటుకోవాలి.
ఆ!
మొక్కలకు అవసరమైన పోషక ద్రావణ మోతాదులను నిపుణుల సిఫార్సు మేరకు వేసుకోవాలి.
ఆ!
ద్రావణం మోతాదులను కూడా ప్రత్యేక పరికరాల ద్వారా పరీక్షించుకోవాలి. వీటిని సూర్యరశ్మి తగలకుండా పరిశుభ్రమైన స్థలంలో ఏర్పాటు చేసుకోవాలి. పీవీసీ పైపుల మధ్య భాగంలో నెట్ పాట్స్లలో ఉంచిన మొక్కలకు మోటార్ ద్వారా నిరంతరం నీటిని అందిస్తూ ఉండాలి. ముఖ్యంగా ఈ మొక్కలకు రోజు కనీసం రెండు గంటలు ఎండ తగిలే విధంగా తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి.
ఆ!
మొక్క పెరిగే ప్రదేశంలో ముప్పై నుంచి ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత వాతావరణం ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా చేస్తే ఈ యొక్క hydroponic సాగు అనేది మనకు లాభసాటిగా ఉంటుంది. అదేవిధంగా శిలీంధ్రాలు వగేరా ఏమాత్రం సోకకుండా మంచి hydroponic సాగు అనేది మనకు సాధ్యపడుతుందండి.
అ
దీనికోసము ముఖ్యంగా ఆరోగ్యవంతమైన అధిక దిగుబడినిచ్చే మొక్కలను ఉత్పత్తి చేయడానికి ఆ hydroponic ద్రావణం సమతుల్యమైన పోషకాలను కలిగి ఉండాలి. గాలి నుంచి, నీటి నుంచి పొందే కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్లతో పాటు కూరగాయల మొక్కలను కూడా కొన్ని పోషకాలు అవసరము. ఎక్కువ పరిమాణంలో నత్రజని, నైట్రోజను, భాస్వరము, పొటాషు, మరి ఇవి అంటే మధ్య పరిమాణంలో గంధకము అంటే సల్ఫర్, కాల్షియము, మెగ్నీషియము, తక్కువ పరిమాణంలో iron, manganese, zinc, boron, molybdenum ఇవన్నీ కూడా మనము సమకూర్చాల్సిన అవసరం ఉంటుందండి.
అయితే ఇప్పుడు ఈ సాగుకు సంబంధించి ఎలాంటి పద్ధతులు ఉన్నాయి? ఆ పద్ధతుల గురించి చెప్తారా?
ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ట్రేలలో ఇది ఒకటి ఓపెన్ పద్ధతి, అదేవిధంగా విక్ పద్ధతి అనేది ఉంటుంది. ఇది ఒక సాధారణ hydroponic పద్ధతి. దీన్ని విద్యుత్ అవసరం లేదు, అధిక పెట్టుబడి లేనందువల్ల ఇది ఎవరికైనా అనుకూలంగా ఉంటుంది. ఈ పద్ధతికి ఎక్కువ నీరు అవసరం లేనందువల్ల ఆకుకూరల సాగుకు చాలా అనువైంది. ఇక క్లోజ్డ్ పద్ధతి అనేది ఉంటుంది. ఈ పద్ధతిలో నిరంతర పోషక ద్రావణ ప్రసరణ ద్వారా మొక్కలకు కావాల్సిన పోషకాలు అందిస్తూ ఉంటారు. ఉదాహరణకు డీప్ వాటర్ కల్చర్ పద్ధతి కావచ్చు, ఈబీబీ ఫ్లో పద్ధతి అనేది ఈ విధంగా చేస్తారు. ఇంకొకటి డీప్ వాటర్ కల్చర్ పద్ధతి అనేది ఉంటుంది. డీప్ వాటర్ కల్చర్లో పోషకాలు, ఆక్సిజన్ మొక్కలకి సులభంగా అందుతుంది కాబట్టి ఈ పద్ధతి వాడితే దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే ఈబీబీ ఫ్లో అనే పద్ధతి ఉంటుంది. దీనిలో కుండీలను వివిధ మాధ్యమాల్లో అంటే రాకు లేదా పెర్లైట్ లాంటివి నింపి గ్రో బెడ్ల పైన అమరుస్తూ ఉంటారు. గ్రో బెడ్లో రెండు అంగుళాల కింద వరకు నీటిలో కలిపిన పోషక ద్రావణం మొక్క వేర్లను తడిపి తిరిగి ట్యాంకర్లకు చేరుస్తూ ఉంటుంది. ఈ ద్రావణ ప్రసరణని ఒక టైమర్ నియంత్రిస్తూ ఉంటుంది. ఈ పద్ధతిలో క్యారెట్ కావచ్చు, ముల్లంగి కావచ్చు, వేరుజాతి కూరగాయలను కూడా పెంచడానికి ఇది చాలా అనువైంది. మరొక పద్ధతి ఎన్ఎఫ్టి పద్ధతి అంటే న్యూట్రియంట్ ఫిలిం టెక్నిక్ అంటారు. ఈ పద్ధతిలో మొక్కలను నెట్ పార్ట్స్లలో పెట్టి పీవీసీ పైప్కి చేసిన గుంతల్లో అమరుస్తారు. పోషక ద్రావణం మొక్కల వేర్లను నిరంతరంగా తడుపుతూ తిరిగి ట్యాంకర్కు చేరుకుంటూ ఉంటుంది. ఇందులో తులసి లాంటి మొక్కలు పెంచడానికి ఇది చాలా అనువుగా ఉంటుంది. ఇకపోతే ఇంకోటి ఏరోపోనిక్ పద్ధతి అంటారు. ఈ పద్ధతిలో మొక్కల వేర్లు పోషక ద్రావణాన్ని తాకకుండా అమర్చి ఉంటాయి. ఇలా అమర్చిన మొక్కలకి మిస్ట్ అంటే ఒక పొగమంచు రూపంలో ద్రావణము స్ప్రే చేయబడుతుంది. దీనిలో మొక్కలకి అవసరమైన ఆక్సిజన్ కూడా లభిస్తుంది. ఈ పద్ధతిలో కూడా టైమర్ ఆధారంగా పోషక ద్రావణ ప్రసరణ జరుగుతూ ఉంటుంది. ఇతర పద్ధతిలో కన్నా ఏరోపోనిక్స్లో తక్కువ నీరు అవసరం ఉంటుంది. ఆకుకూరలు కావచ్చు, తులసి కావచ్చు, క్యాబేజ్ లాంటి కూరగాయలకు ఈ పద్ధతి చాలా మంచి అనువైంది. ఇకపోతే చివరిగా డచ్ బకెట్ అనే ఒక పద్ధతి ఉంది. దీనిలో రెండు లేదా అంతకంటే ఎక్కువ ఉన్న కంటైనర్లు ఒకదానికొకటి అనుసంధానం చేసి ఉంటుంది. నీటితో కలిపిన పోషక ద్రావణము మొక్క వేర్లను తడిపి తిరిగి ట్యాంకర్లకు చేరుకుంటుంది. ఈ ద్రావణ ప్రసరణను టైమర్ నియంత్రిస్తుంది. దీంట్లో టమాటా కావచ్చు, ఆ తర్వాత సిమ్లా మిర్చి, పచ్చిమిర్చి, వంగ, తీగజాతి మొక్కలను పెంచడానికి ఈ పద్ధతి అవసరమే. అయితే వీలైనంత వరకు మనకు అనుకూలంగా ఉండే పద్ధతులు అంటే ముఖ్యంగా విక్ అనేది ఏదైతే పద్ధతి ఉంటుందో దాంట్లో ఎక్కువగా ఖర్చు ఉండదు కాబట్టి, ఎక్కువ పెట్టుబడి కూడా అవసరం ఉండదు కాబట్టి ఆ పద్ధతిలో ఒక ట్రేలో మనము ఈ యొక్క పశుగ్రాసాలను పెంచుకోవడం వల్ల పాడి పశువులకు మంచి మొలక గడ్డి అనేది లభిస్తుంది. దీంట్లో చాలా వరకు పోషకాలు ఉంటాయి కాబట్టి ఈ పోషకాల ద్వారా పాల ఉత్పత్తి కూడా నిలకడగా ఉంటుందండి.
అయితే ఈ hydroponics పద్ధతిలో సాగు చేస్తున్న పశుగ్రాసాలు ఏవైతే ఉంటాయో ఇందులో ఏ రకమైన పోషక విలువలు ఉంటాయి, వాటి గురించి చెప్తారా?
మనము పొద్దున చూస్తుంటే చాలా వరకు వాకర్స్ అంటే ఎవరైతే పొద్దున్న మార్నింగ్ వాకింగ్ చేస్తుంటారో అలాంటి వాళ్ళు కూడా ఈ మొలక గడ్డి అనేది తింటున్నారు. కాబట్టి మొక్కజొన్న కావచ్చు, జొన్న, వరి, ఓట్స్, బార్లీ మొదలగు పంటలు పశుగ్రాసాలతో పాటు గోధుమ, వరి నారును కూడా ఏడు రోజుల్లో పొందే అవకాశం ఉంటుంది.
హ్మ్.
నాటిన ఒక కిలో విత్తనం కేవలం ఏడు రోజుల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్ల ఎత్తు ఎదిగి ఆరు నుంచి ఎనిమిది రెట్ల పచ్చి మేతను మనకు అందిస్తూ ఉంటుంది. పదిహేను కిలోల మొక్కజొన్న విత్తనాల ద్వారా ఏడు రోజుల్లో రెండు వందల నలభై కిలోల పచ్చిగడ్డి, పదిహేను కిలోల ఓట్స్ విత్తనాల ద్వారా తొంభై నుంచి వంద కిలోల పచ్చిగడ్డి, ఇరవై ఐదు కిలోల బార్లీ విత్తనాల ద్వారా నూట ఎనభై కిలోల పచ్చిగడ్డి ఈ పద్ధతిలో లభిస్తుంది.
హ్మ్.
ఈ విధానంలో ఎరువులు, క్రిమి సంహారక మందులు వాడనందువలన కలుషితం కాని రుచిగా ఉన్న తీయటి పశుగ్రాసం లభించే అవకాశం ఉంది. hydroponic పశుగ్రాసాల్లో మాంసకృతులు, శక్తి, విటమిన్ ఏఈ, ఖనిజ లవణాలు పరిమాణం ఎక్కువగా ఉంటుంది.
ఓహ్!
దిగుబడి అయిన పశుగ్రాసం గింజ వేరుతో కలిసి ఉంటుంది. ఇందువల్ల ఈ గ్రాసాన్ని దాణాగా వ్యవహరించవచ్చు.
హ్మ్.
దీన్ని వాడటం వల్ల సాధారణంగా వాడే దాణా అవసరము యాభై శాతం వరకు తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
బయట వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నా పశుగ్రాస దిగుబడి మాత్రం సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరంగా పొందే అవకాశం ఉంది. పశువుల సంఖ్య, ఉత్పాదక శక్తిని దృష్టిలో పెట్టుకొని పశుగ్రాస సాగుకు ప్రణాళిక వేసుకొని ఈ hydroponic సాగును చేపట్టాలి.
హుహు.
ముఖ్యంగా hydroponic పశుగ్రాసం అనేది చాలా సహజమైంది, ప్రకృతి సిద్ధమైంది, పర్యావరణ పరిరక్షణకు చాలా దోహదపడుతుంది. కాబట్టి ఈ యొక్క పశుగ్రాసాల్లో ముఖ్యంగా మాంసకృతులు చూస్తే దాదాపుగా ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు శాతము, శక్తి చూస్తే నాలుగు వేల ఏడు వందల ఇరవై ఏడు కిలో క్యాలరీలు కిలోకి, అదేవిధంగా ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు శాతము పీచు పదార్థాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి సాంప్రదాయ పద్ధతిలో పెంచిన పశుగ్రాసాల కంటే ఈ యొక్క hydroponic పశుగ్రాసాలు మేలుజాతిగా ఉండి చాలా చక్కగా మాంసకృతుల్లో కానీ, శక్తినిచ్చే క్యాలరీలో కానీ, పీచు పదార్థాల్లో కానీ ఉన్నతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీటిని మనము విరివిగా వాడాల్సిన అవసరము ఎంతైనా ఉందండి.
హ్మ్. చాలా సంతోషం మధుసూదన్ రావు గారు. ముఖ్యంగా ఈ hydroponics అంటే ఏమి, ఈ పద్ధతిలో పశుగ్రాసాలు సాగు చేసే విధానము, పద్ధతులు, అలాగే అందులోని పోషకాలను గురించి సవివరంగా తెలియజేశారు. మరి ఈ hydroponics విధానాన్ని కూడా సద్వినియోగం చేసుకొని తద్వారా చేకూరే ప్రయోజనాలని పొందుతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
hydroponic పశుగ్రాసాల సాగు గురించి adilabad విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో కేలేని పెట్టిన ముచ్చట అది. శ్రోతలు, గీ ముచ్చట్ని కూడా రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో పెడతాం. ఇనుడు మరకొల్లి మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. రేపటి కిసాన్ వాణిలో పొజమట్లు ఏడు గొట్టి పదిహేను నిమిషాలకు పత్తిలో పోషకాల యాజమాన్యం ప్రాముఖ్యత adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చటుంటది. ఇంకా రైతు అంతరంగం, పత్తి వరి సాగులో ముప్పై ఏళ్ల అనుభవం, మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం ములకలపల్లి గ్రామానికి చెందిన ఓంపురి రమేష్తో ముచ్చటినచ్చు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.